హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే మొత్తం వ్లాగ్ అంతా చూసాక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఏంటి పండగలు అయిపోయి న్యూ ఇయర్ అయిపోయింది, మళ్ళీ షాపింగ్ అనుకుంటున్నారా? మ్యారేజ్ డే వస్తుందండి, అందుకని షాపింగ్కి వచ్చాను అనమాట. నేను నార్సింగ్ స్టోర్కి వచ్చాను, మా దగ్గరలో ఉంది. ఇక్కడ స్టార్టింగ్ రాగానే బొమ్మకైతే ఇది వేసి ఉందండి. నాకైతే డిఫరెంట్గా అనిపించింది. కలంకారీ కింద బ్లౌజ్ వచ్చింది, ఇంకా లంగా వచ్చింది. వాణి మాత్రం ప్లెయిన్తోని పేరప్ చేశారండి. చాలా నాకైతే డిఫరెంట్గా అనిపించింది. ఇతన్ని అడుగుతున్నాను అనమాట. అయితే శారీస్ కని వచ్చామని చెప్తే, అమ్మ మేడ మీద అయితే శారీస్ ఉంటాయి వెళ్ళండి అనేసి అన్నారు. పైది లంగావానికి కింద లంగావానికి డిఫరెంట్ చూడండి. వాణి ఏమో ఇందాక కింద లంగా కదండి, ఇది డిఫరెంట్గా ఉంది. కింద ప్లెయిన్ వచ్చింది, ఈ డిజైన్ వచ్చిందేమో వాణి వచ్చింది. ఎలా వేసినా అమ్మాయిల డ్రెస్సులు అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఆ అబ్బాయిలు ఉన్న వాళ్ళు అదే అంటారు, మీకే బెస్ట్, అమ్మాయిలకి మంచి మంచి కొనొచ్చని. ఇక్కడ నుంచి అయితే నేను శారీస్కి వచ్చానండి. లాస్ట్ టైం మా చిన్న పాపకి ఇలాంటిదే గోల్డ్ కలర్ తీసుకొని లంగావాణి కుట్టించానండి. ప్లెయిన్ కలర్ ఏమో వాణి తీసుకున్నాను అనమాట. అదే చూస్తున్నాను, సేమ్ అదే శారీ, కాకపోతే కలర్ వేరే ఉందని. అయితే తనకైతే నేను కొంచెం లైట్ వెయిట్లో తీయమని చెప్పానండి. ఒక two thousand five hundred three thousand అలా చూపించమన్నాను అనమాట. తనైతే తీస్తుంది. కొంచెం లైట్ వెయిటే తీయమని చెప్పాను. ఇది తీసిందండి. ఇందులోనైతే ఇంకా కలర్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగాను. చాలా లైట్ వెయిట్గా ఉందండి, నాకైతే కొంచెం బాగుంది అనిపించింది. సరే కలర్స్ చూద్దామంటే ఈలోపు బ్లాక్ కలర్ ఉందని చెప్పిందండి. బ్లాక్ కలర్ అంటే ఇంకా ఎవరైనా సరే ఎన్ని కలర్స్ చూసినా బ్లాక్ అయినా గ్రే అయినా సరే ముందు ఆటి మీదకే వెళ్తుంది. ఇది చూసేటప్పటికి మా పాప అయితే, మమ్మీ ముందు కూర్చో మమ్మీ కూర్చొని చూడు అనేసి అన్నది. ఇది ఒకసారి ఓపెన్ చేయమన్నానండి. నాకైతే ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అక్కడ బొమ్మకు కూడా కట్టుందండి ఇది వెళ్ళేటప్పటికైతే. ఇది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఎంతో చెప్పిందండి. కానీ శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ అనమాట. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వచ్చింది. ఇంకా పైటంచు దగ్గర ఏమో కొంచెం అదే గోల్డ్ కలర్ లాగా అలా స్ట్రైప్స్ లాగా వచ్చాయి. అయితే ఒకసారి మెహందీ కలర్ కూడా ఓపెన్ చేయమన్నాను. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. మొత్తం శారీ అంతా ఫ్లవర్స్ వచ్చాయండి. నాకు కొంచెం లైట్ వెయిట్ అయితేనే కట్టుకోవాలనిపిస్తుంది. అయితే ఇలాంటి శారీ కూడా సేమ్ బొమ్మకు కట్టుందండి. ఇదైతే ఇమిటేషన్ అంటండి, టస్సర్ అంట ఇమిటేషను. నార్మల్గా టస్సరు మనం ప్యూర్ తీసుకుంటే ఒక సెవెన్ ఎయిట్ థౌజండ్ అలా ఉంటుంది, సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అలా ఉంటుంది. కానీ ఇది త్రీ థౌజండ్ అండి నార్మల్గాని. ఇది ఇమిటేషన్ కాబట్టి తక్కువ రేట్ అనమాట. ఇది కూడా ఆఫర్లో ఉందండి. ఇది కూడా తక్కువే చెప్పిందనమాట, టూ ఫైవ్ అలా చెప్పినట్టుంది. ఇందులోనైతే త్రీ కలర్స్ ఉన్నాయండి.
ఇందాక చూశాను కదండి ఆరెంజు, అది కాకుండా ఇదొక కలర్ ఉంది. దీనికి అంచు ఫ్లవర్స్ వచ్చాయండి, ఇంకో దానికి గీతలు వచ్చాయి. ఇందులో గ్రే కలర్ కూడా ఉందన్నమాట. నాకు ఎందుకో కానీ నచ్చింది కానండి, ఇలా అడ్డగా గీతలు వచ్చాయి కదండి. నేను ముందే కొంచెం షార్ట్గా ఉంటాను, మళ్ళీ అడ్డగీతలు తీసుకుంటే ఇంకా కొంచెం షార్ట్గా కనిపిస్తానేమో అని ఇలా గీతలు వచ్చేదైతే నేను అంత బేగా తీసుకోనండి. అయితే ఆ అమ్మాయికి చెప్తుంటే అంటుంది, లేదు మేడం ఒకసారి చూడండి, బొమ్మకి కట్టింది చూడండి ఒకసారి క్రాస్గా వస్తుందండి అంటే, లేదమ్మా పైటంచు అలా వస్తుందేమో కానీ కింద మళ్ళీ ఇలాగ అడ్డగా అనిపిస్తుందేమో అంటే, సరే మీ ఇష్టం అండి, ఇప్పుడైతే లేటెస్ట్గా అయితే ఇవే వచ్చాయండి. టస్సర్లోని ఇమిటేషను నార్మల్గా ఈ శారీ కొనాలంటే సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ ఉంటుందండి. ఇది మీకు ఇప్పుడు ఆఫర్లో ఉంది. నెక్స్ట్ ఇది ఇమిటేషన్ కాబట్టి తగ్గుతుంది అని చెప్తుందనమాట. చూశాను కానీ నాకెందుకో ఇలా గీతలు ఉంటే కొంచెం కట్టుకుంటే ఎలా ఉంటుందా అని డౌట్ అండి. అందుకే గీతలు ఉంటే పెద్దగా తీసుకోను. అయితే ఇందులో ఏమైనా డిఫరెంట్గా చూపించమంటే అదొక శారీ తీసిందండి, కానీ అది ఎందుకో నాకు బరువు అనిపించింది. అయితే లైట్ వెయిట్లో ఇంకో శారీ ఉందని మళ్ళీ ఇంకో శారీ చూపించిందండి. ఇది బాగుంది కానీ మా పాప మమ్మీ మరీ మెరుస్తున్నట్టుగా ఉంది మమ్మీ, మరీ హెవీగా కనిపిస్తుందేమో అన్నది. సర్లే అనేసి ఇంక ఇది కూడా వద్దనేసాను అనమాట. అయితే కొంచెం లైట్ వెయిట్ కొంచెం లైట్ కలర్స్ అడుగుతున్నాను కదా, ఈ సేమ్ శారీ బొమ్మ కట్టుందండి. కాకపోతే దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసారనమాట. కాకపోతే ఇది సెల్ఫే వచ్చింది, బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగ్ వచ్చింది కానీ డిజైన్ ఒక్కటి మారిందండి. శారీ అంతా కొంచెం పెద్దగా వచ్చాయి కదా ఫ్లవర్స్, బ్లౌజ్ చూడండి చిన్నగా వచ్చింది. పైటంచు కూడాని ప్లెయిన్ వచ్చి జరీ టైప్లో గీతలు వచ్చాయి. నాకు ఇది చూడంగానే ఎందుకో నచ్చిందండి బాగాని. అయితే కాస్ట్ అయితే ఒక త్రీ థౌజండ్ అలా ఉంటుంది అనుకున్నాను, ఇది చాలా తక్కువ కాస్ట్ అండి, నైన్ నైంటీ చెప్పారనమాట. ఆ రేటుకైతే నాకు ఈ శారీస్ అయితే చాలా బాగా నచ్చాయండి. ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఆనియన్ పింక్ ఒకటి ఉందండి, మెహందీ కలర్ ఉంది, అలాగే ఈ లావెండర్ కలర్ కూడా ఉంది. అయితే మా చిన్న పాపకైతే ఇవి కొంచెం బాగా అనిపిస్తున్నాయి అమ్మ నాకు చూడంగానే, డాడీకి ఫోటో పెట్టు ఇందులో ఏ కలర్ బాగుందో తీసుకుందాం అనేసి అంటే, మా ఆయన గారు అయితే ఇందులోని పర్పుల్ కలరుని ఆనియన్ పింక్ సెలెక్ట్ చేశారండి. సర్లే వచ్చాక చూద్దామని పక్కన పెట్టాను. ఈలోపు మా చిన్న పాప ఆన్లైన్లో చూసిందంటండి. అదేమో ఫోటో ఆ అమ్మాయికి చూపించంగానే పాపం వెళ్ళి తెచ్చింది. ఈ అమ్మాయి ఎప్పుడు వచ్చినా సరే ఎంత బాగా రిసీవ్ చేసుకొని చూపిస్తుందండి. పండక్కైతే మా పిల్లలైతే ఈ పాప బుర్ర తినేశారు. అక్క ఇది తీయు అది తీయు అన్న అస్సలు ఏమి చిరాకు పడకుండా పాపం అన్నీ తీసి చూపించిందండి. ఈ పాపకైతే మా చిన్న పాప ఫ్యాన్ అయిపోయిందనమాట, ఎంత బాగా చూపిస్తుందని. ఇప్పుడు ఇంకొకటి కూడా తీసిందండి, జూట్ అంటండి. ఇది కలంకారీ డిజైను, కాకపోతే ఇది కొంచెం పాత మోడలే కదా, లాస్ట్ ఇయరే ఆల్రెడీ ఇలాంటివి తీసుకున్నాం అక్క, ఇంకొద్దు అంటే ఇప్పుడు కొత్తగానే వచ్చాయండి ఇవన్నీని. ఇప్పుడు కలంకారీ కూడా ఫ్యాషనే అని చెప్తుంది. మళ్ళీ ఇది ఒకటి తీసిందండి, నాకు ఇది కూడా కొంచెం బరువుగా అనిపించింది. ఇందులో రెండు కలర్స్ ఉన్నాయని చూపిస్తుంది.
ఈలోపు మా పాప అయితే మమ్మీ చూడు బొమ్మకు కట్టింది బాగుంది అన్నది. అక్కడికైతే వచ్చానండి. అక్కడి నుంచి కిందకు వచ్చేటప్పటికి ఈ లావెండర్ కలర్ చూడ చూడంగానే మా చిన్న పాపకు ముందు మమ్మీ సూపర్గా ఉంది చూడు మమ్మీ అంటుంది. చాలా స్మూత్గా చాలా బాగుందండి, నాకు కూడా నచ్చిందనమాట ఇది. ఇక్కడ నుంచి మళ్ళీ ఇందాక ఫస్ట్ ఎక్కడికైతే వెళ్ళానో ఆ లెహంగా దగ్గరికి వెళ్తే అతను చెప్తున్నారండి, మీటరు ఎయిట్ ఫిఫ్టీ అమ్మ, ఫైవ్ మీటర్స్ తీసుకుంటే లంగా బ్లౌజు రెండు అయిపోతాయి, వాణి మళ్ళీ నైన్ నైంటీ పెట్టి తీసుకోవాలని. నాకైతే ఇది ఎందుకో డిఫరెంట్గా అనిపించిందండి, ఎప్పుడు చూసినట్టు కాకుండాని. అయితే నేను ఏం తీసుకున్నాను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి, అసలు తీసుకున్నానా లేదా ఏంటి అన్నది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.